Hi friends, welcome back to my channel. ఎంతో టేస్టీ అయిన ఆంధ్ర గోంగూర రొయ్యల కూర చాలా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. దీనికోసమని హాఫ్ కేజీ రొయ్యలు, అలాగే పెద్ద సైజు ఆనియన్ ఒకటి, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ గోంగూర, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకోండి. ఆనియన్స్ని పచ్చిమిర్చిని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాక స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని కట్ చేసినటువంటి ఆనియన్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి ఒక రెండు స్పూన్ల సాల్ట్ అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా తిప్పుకొని మూత పెట్టుకొని ఆనియన్స్ మెత్తగా అయ్యేంతవరకు కుక్ చేసుకోండి. ఆనియన్స్ మెత్తగా అయినాక ఇందులో ఒక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని మరొక ఫోర్ ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని మూత పెట్టుకుని ఇలా ఫోర్ ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నాక ఇందులోకి ముందుగా నీట్గా వాష్ చేసుకున్నవంటి రొయ్యల్ని కూడా యాడ్ చేసుకుని మరొక స్పూను సాల్ట్ యాడ్ చేసి కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని ఫ్రాన్స్లో వాటర్ అన్నీ ఇంకిపోయేంతవరకు మూత పెట్టి కుక్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది ఇప్పుడే. అలానే ఫ్రాన్స్ మంచిగా కుక్ అయినాక ఇందులోకి ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుని మరొకసారి తిప్పుకున్నాక మీ టేస్ట్ సరిపడా ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని చాలా పోతే యాడ్ చేసుకుని మరొక టూ మినిట్స్ రోస్ట్ చేసుకోండి. ఇలా రోస్ట్ చేసుకున్నాక ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ నీళ్ళు యాడ్ చేసుకోండి. నీళ్ళు యాడ్ చేసినాక నీళ్ళన్నీ కుక్ అయ్యేంత వరకు మూత పెట్టుకుని మంచిగా కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయిపోయినాక ఫైనల్గా కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని కర్రీని సపరేట్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత గోం గోంగూరని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పై వేరొక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక స్పూను ఆయిల్ యాడ్ చేసుకుని పోపు వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం మినప్పప్పు, ఒక రెండు మూడు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని పోపు వేసుకున్నాక అందులోకి ముందుగా కడిగి పెట్టుకున్నవంటి గోంగూరను కూడా యాడ్ చేసి ఒక చిన్న ఉల్లిపాయ అలాగే రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసి ఒకసారి మంచిగా కలుపుకుని మూత పెట్టి ఒక five to six minutes cook చేసుకోండి. గోంగూర మంచిగా మెత్తగా అయిపోయినాక ఒక స్పూను ఉప్పు అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేసి మరొక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. ఆ స్టీమ్కి గోంగూర మంచిగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట, మీగడలాగా. వాటర్ ఏం పోయక్కర్లేదు. ఇలా కుక్ చేసుకున్నాక మనము ఒకసారి పప్పు గుత్తితో కానీ లేదా ఇలా గరిటతో అయినా తిప్పుకుంటే ఊరినే మెదిగిపోతుంది. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నామంటే ఫ్రాన్స్ కర్రీని కూడా యాడ్ చేసి మంచిగా తిప్పుకోండి. గోంగూర రొయ్యలు రెండు మిక్స్ అయ్యేంత వరకు మంచిగా తిప్పుకోవాలన్నమాట. ఒకసారి తిప్పుకున్నాక మీ టేస్ట్ సరిపడా ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒక్కసారి చూసుకుని చల్లకపోతే యాడ్ చేసుకుని మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు మంచిగా కుక్ చేసుకోండి. సిమ్లో పెట్టి ఆయిల్ పై పైకి తేలేంత వరకు కుక్ చేసుకున్నాక కర్రీ రెడీ అయిపోయినట్టే. ఎంతో టేస్టీ అయిన yummy yummy prawns curry ready. Thank you for watching. Bye friends.